Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి 46వ సంకీర్తన 5వ చరణాన్ని చదువుకుందాం. దేవుడు ఆ పట్టణములోనున్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. దావీదు ఈ కీర్తనను తాను ఉన్నటువంటి పరిస్థితుల్లో అనేకమైన శ్రమలు, ఒత్తిళ్లు, ప్రతికూల పరిస్థితులు, శత్రువుల చేత తరమబడడం, అనేకమైనటువంటి శ్రమలు దావీదు జీవితంలో వచ్చినప్పుడు దావీదు రచించినటువంటి ఈ కీర్తన ఆ శ్రమలలో దేవునిని బట్టి సంతోషించాలని, దేవుని బట్టి ఆనందించాలని, దేవునిని బట్టి ఆనందించాలని, దేవుని బట్టి స్తుతించాలని, అలాంటి పరిస్థితుల్లో ఈ కీర్తన పాడదగినది అని దావీదు తెలియచేస్తున్నాడు. ఎందుకు అనంటే ఆ కీర్తనలో ఒక అద్భుతమైన మాటను చెబుతాడు. రెండవ చరణాన్ని కూడా చదువుకుందాం. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలముల ఘోషించినను, నురుగ కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. దావీదు తెలియచేస్తున్నాడు. భూమి మార్పు నొందిన, సముద్రాలు తరంగాలు పైకి లేచిన, పర్వతాలే తత్తరిల్లిన, ఎలాంటి పరిస్థితులు వచ్చినా నేను భయపడను. ఎందుకు అనంటే ఆ పట్టణములో దేవుడున్నాడు. ఆ పట్టణములో దేవుని పరిశుద్ధ నది ప్రవహిస్తుంది, అది పరిశుద్ధ స్థలము అని దావీదు తెలియచేస్తున్నాడు. ఎందుకు దావీదు భయపడడు? దావీదు ఎందుకు దిగులు చెందడు? ఎందుకు దావీదు ఆ ప్రతికూలతల్లో దేవుణ్ణి స్తుతించాలంటున్నాడు, దేవుణ్ణి బట్టి సంతోషించాలి అని తెలియచేస్తున్నాడంటే, శ్రమల్లో మనము సంతోషించగలమా? శ్రమల్లో మనము స్తుతించగలమా? శ్రమల్లో ఈ పాట పాడగలమా అని మీరు అనొచ్చు. నిజమే, శ్రమల్లో మనము ఎంతో ఆ శ్రమ మనల్ని కృంగదీయొచ్చు. ఎందుకు దేవుని బట్టి సంతోషిస్తున్నాడంటే దేవుడే తనకి ఆశ్రయ దుర్గమై ఉన్నాడని, ఆపత్కాలములో నమ్ముకొనదగ సహాయకుడు అని దావీదు తెలియచేస్తున్నాడు. ఈరోజు నీ పరిస్థితుల్లో, నీ కష్టాలలో, నీ శ్రమలలో, నీ ప్రతికూల పరిస్థితులలో నీవు నమ్ముకొనదగిన సహాయకుడు మన ప్రభువు. ఆయనను బట్టి మనము సంతోషించాలి. ఎందుకు అనంటే ఆయన మహోన్నతుడు, మహాగణుడు, సర్వంతర్యామి, సర్వశక్తి కలిగిన వాడు.
ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన దేవుడు. ఎలాంటి పరిస్థితుల్లో మనమున్నా దిగులు పడుకున్నట్లు, అధైర్యము చెందుకున్నట్లు దేవుని యందు మనము సంతోషించగలిగితే దేవుడు మన జీవితాలలో అద్భుతమైన కార్యాలు చేయగలిగిన దేవుడు. ఈరోజు చాలా మంది శ్రమల్లో కృంగిపోతున్నారు, శ్రమల్లో నెరసిల్లిపోతున్నారు, శ్రమలను బట్టి వారి ఆత్మీయ జీవితాన్ని కోల్పోతూ ఉన్నారు, ప్రార్థించలేకపోతున్నారు, దేవునితో సహవాసము చేయలేకపోతూ ఉన్నారు, వాక్యాన్ని చదవలేకపోతూ ఉన్నారు. ఈ మాటలు వినుచుండగా ఒకవేళ సహోదరుడా, సహోదరి నీవు ఆ స్థితిలో ఉంటే ఈరోజు దేవుడు తెలియజేస్తున్న అద్భుతమైనటువంటి సందేశం ఏంటంటే, ఈరోజు నీ ఉన్న పరిస్థితులను బట్టి అపవాది నిన్ను దైవికమైన ఆ శక్తిని చూడకుండా, దైవ కార్యాల వైపు చూడకుండా నీకు గ్రుడ్డితనాన్ని కలగజేస్తుంది. దేవుని యొక్క శక్తిని చూడకున్నట్లుగా నిన్ను అంధత్వము చేత అపవాది శోధిస్తుంది. ఈరోజు నీవు దేవుని చూడగలిగితే, దేవుని యందు ఆయన శక్తిని గనుక నీవు చూడగలిగితే, దేవుని లేఖనం ఈ రీతిగా తెలియచేస్తుంది. దావీదు అంటాడు, 119వ సంకీర్తన 18వ చరణాన్ని చదువుదాం. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తెరువుము. కీర్తనాకారుడు ప్రార్థన చేస్తున్నాడు, దేవా, ధర్మశాస్త్రమునందు ఉన్న నీ ఆశ్చర్యమైన కార్యాలను చూచినట్లు నా కన్నులు తెరువుము అని ప్రార్థన చేస్తున్నాడు. నిజమే, దేవుని యొక్క ఆ శక్తి సామర్థ్యాన్ని మనము చూడలేకే, దేవుని యొక్క ఆ శక్తిని మనము చూడలేని కారణము చేతే ఈరోజు అనేక పర్యాయాలు మన శ్రమల్లో మనము కృంగిపోతూ అనేక పరిస్థితులను బట్టి మనము దేవుణ్ణి విడిచిపెట్టేస్తున్నాం. దావీదు తెలియచేస్తున్నట్లుగా దైవికమైన శక్తి, దైవికమైన కార్యాలు తెలియాలంటే, దైవికమైన శక్తిని మనము పొందాలి అని అంటే మన మనోనేత్రాలు వెలిగించబడాలి. మన కన్నులు తెరవబడితేనే దైవ కార్యాలని మనం చూడగలుగుతాం. దేవుని యొక్క ఆ ఉన్నతమైన దేవుని లేఖనాల్లోన ఆయన యొక్క శక్తి, సామర్థ్యము, ఆయన ప్రేమ, ఆయన కనికరము, ఆయన మన ఎడల చేయబోతున్న అద్భుతమైన కార్యాలను మనం చూడగలం. అందుకే దావీదన్నాడు, ఆ పట్టణములో దేవుడున్నాడు, ఆ పట్టణమునకు చలనము లేదు. ఎందుకు దావీదు శ్రమలలో స్తుతించండి, శ్రమలలో దేవుణ్ణి బట్టి సంతోషించండి అని తెలియచేస్తున్నంటే, ప్రతి దినము అరుణోదయమున దేవుడు నీకు నాకు ఆయన సహాయము చేసే దేవుడు. ఈరోజు దైవ శక్తిని, దేవుని యొక్క సహాయాన్ని నువ్వు గుర్తించగలిగితే ఎలాంటి పరిస్థితుల్లో నీవు కృంగిపోవు, ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నా మనము దేవునిని బట్టి సంతోషించగలం. పరిశుద్ధ గ్రంథములో రాజుల రెండవ పుస్తకము 6వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. దైవజనుడైన అతని పనివాడు పెందలకడే లేచి బయటికి వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యము పట్టణమును చుట్టుకొని ఉండుట కనబడెను. అంతటా అతని పనివాడు, అయ్యో నా ఏలినవాడా, మనము ఏమి చేయుదుమని ఆ దైవజనుతో అనగా, అతడు భయపడవద్దు, మన పక్షమునున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి, యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లు తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాని కండ్లను తెరవచేసెను గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట చూచెను. ఎలీషా అద్భుతమైనటువంటి పరిచర్య చేస్తున్న దినాలలో ఎలీషా దగ్గర ఉన్నటువంటి పనివాడు ఉదయకాలమే పెందలకాడి వాడు లేచి బయటకు వచ్చేసరికి ఎలీషా చుట్టూను వాడు చుట్టూను శత్రువు రాజులు గుర్రముల చేత రథముల చేత వారు ముట్టడి వేసినప్పుడు ఆ పనివాడు, ఏలినవాడా ఏలినవాడా, అయ్యో మనం ఏమి చేద్దామని అక్కడికి వచ్చి ఎలీషాతో తెలియచేసినప్పుడు ఎలీషా అంటాడు, భయపడవద్దు, వారు పక్షమునున్న వారి కంటే మన పక్షమునున్న వారు అధికులై ఉన్నారు, శక్తి గలవారై ఉన్నారని వాడికి తెలియచేసినప్పుడు వాడు భయపడుతూ ఉన్నప్పుడు ఎలీషా ప్రార్థన చేస్తాడు. ఏమని ప్రార్థన చేస్తాడంటే, ప్రభువా వీడి నేత్రాలు తెరవండి, వీడి కన్నులు తెరవండి అన్నప్పుడు ప్రార్థన చేయని వాడు కన్నులు తెరవగానే వారు చుట్టూ అగ్నిరథములను దేవుని యొక్క ఆ దైవికమైన శక్తిని పనివాడు చూచినట్లుగా ఈరోజు అనేక మంది దేవుని శక్తిని చూడలేక, దేవుని శక్తిని గుర్తించలేక అనేక పర్యాయాలు కృంగిపోతూ ఉన్నారు, పరిస్థితులను బట్టి నలిగిపోతూ ఉన్నారు, అనేక పరిస్థితులను బట్టి దేవునికి దూరం అయిపోతూ ఉన్నారు. ఈరోజు అలాంటి పరిస్థితుల్లో మీరెవరైనా ఉంటే ఈ మాటలు మీ కొరకే దేవుడు తెలియచేస్తున్నాడు. ఆ పట్టణములో దేవుడున్నాడు, ఆ పట్టణమునకు చలనము లేదు. ఆయన అరుణోదయమున మనకు సహాయం చేయగలిగిన దేవుడు. ఈ లోకంలో నీకెవరు సహాయం చేయకపోవచ్చు, ఈ లోకంలో సహాయం చేసేవారు లేకపోవచ్చు, కానీ నీ ఆపదలో, నీ కష్టకాలంలో, నీ ప్రతికూల పరిస్థితుల్లో నమ్ముకొనదగిన సహాయకుడు అని దావీదు పాడినట్లు, దావీదు దేవుణ్ణి బట్టి సంతోషించినట్లు ఈ మాటలు వినుచున్న మీ జీవితాలలో దేవుని యందు నమ్మిక ఉంచండి, దేవుని మీద ఆధారపడండి. మీ మనోనేత్రాలు వెలిగించబడినప్పుడే ఆ దైవికమైనటువంటి ఆ శక్తిని, దైవికమైన సహాయాన్ని మనం చూడగలుగుతాం. ఈరోజు మనందరము కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని యందు నమ్మిక ఉంచగలిగితే దావీదు సెలవిచ్చినట్లుగా దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు. ఇక్కడ ఆ పట్టణం అనగా మనందరము కూడా దేవుని సంఘానికి అది సాదృశ్యంగా ఉంది. దేవుని సంఘము, దేవుని పట్టణము ప్రియులారా, పరిశుద్ధ స్థలం అది. కనుక దేవుని సంఘములో దేవుని రక్తము చేత కడగబడి బాప్తిస్మము పొంది సంఘ క్రమములో దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్న మీ జీవితాలలో దేవుడు అద్భుతమైన కార్యాలు చేయగలిగిన దేవుడు. దేవుని యందు మనము సంతోషించగలిగితే, దేవుని యందు మనము నమ్మిక ఉంచగలిగితే అక్కడ తెలియచేస్తున్నట్లుగా ఆ పట్టణానికి అనగా ఎందుకు ఆ పట్టణానికి చలనము లేదు అని అంటే ఆ పట్టణములో దేవుడున్నాడు.
ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో, ప్రభు నాకున్నారు అని విశ్వసించగలుగుతారో, వారి జీవితాల్లో ఎలాంటి పరిస్థితులున్నా, ఎలాంటి స్థితిగతులే మీరు అనుభవిస్తున్నా, వాటన్నిటిని ఈ ఉదయకాలము దేవుడు మార్చి మీ జీవితాల్లో అద్భుతమైన సహాయమును దేవుడు అనుగ్రహించి, మీరున్న స్థితి నుంచి లేవనెత్తి, మీరున్న స్థితి నుండి విడుదల చేసి, మీ జీవితాల్లో రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదాన్ని దేవుడు కలగచేయగలిగిన దేవుడు. నీవు దేవుణ్ణి బట్టి సంతోషించగలిగినట్లు, దేవుణ్ణి బట్టి నీవు ఆనందించగలిగినట్లు, దేవుడు నాకున్నాడు, ఆయన శక్తి కలిగిన వాడు అని నువ్వు నమ్మగలిగితే, నిన్ను నీవుగా దేవునికి సమర్పించుకుంటే దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు ప్రభు జరిగిస్తారు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడును మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అనేక పర్యాయాలు మా శ్రమలను చూస్తూ, మా కష్టాల వైపు చూస్తూ, మీ శక్తిని గుర్తించలేక అంధత్వములోను మేము జీవిస్తూ ఉండగా, ఈ రోజు మా మనోనేత్రాలను మీరు తెరవమని ప్రార్థన చేస్తున్నాం. మీ ధర్మశాస్త్రమునందున్న ఆశ్చర్యమైన కార్యములను చూచునట్లు మా నేత్రాలను మీరు వెలిగించి మీ దైవికమైన శక్తిని పొందుకోగలిగినట్లు కృప చూపించండి. ఇంకెవరైతే శ్రమలను బట్టి కృంగిపోయారో, ఎవరైతే శ్రమలను బట్టి నీరసిల్లిపోయారో, ఎవరైతే శ్రమలను బట్టి అధైర్యముతో ఉన్నారో, వారి పరిస్థితుల్లో అన్నిటి నుండి మీరే విడుదల చేసి వారు మీ అందు నమ్మిక ఉంచగలిగినట్లు, మీ వైపు చూడగలిగినట్లు, మీ అందు విశ్వాసం ఉంచగలిగినట్లు మీరే ఉన్నతమైన కార్యము చేసి రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదాన్ని కలగచేసి వారికి ఉన్న ప్రతి పరిస్థితి నుండి మీరే విడిపించి ఇంకును విశ్వాసములో బలపరిచి, ఎలాంటి పరిస్థితులు వచ్చినా, భూమి మార్పు నొందినా, చలనము లేకుండా స్థిరముగా మీ అందు విశ్వాసములో నిలబడగలిగినట్లు అట్టి ఆత్మీయ జీవితాలను మాకందరికీ మీరు ప్రసాదించి మీరే దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.